మళ్ళీ ఇంకొక కొత్త ప్యాటర్న్తోనైతే మీ ముందుకు వచ్చినానండి. ఆ ప్యాటర్న్ ఏంటో ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాము. మీరు వీడియో చూస్తూ ఉంటే మీకే అర్థమైపోతుంది అనమాట. మీకు ఇప్పటికే అర్థమైపోవాలి, ఎందుకంటే తమ్నైల్ చూసిర్రు కాబట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఏం లేదండి, టెంపుల్ డిజైన్ అనమాట. టెంపుల్ డిజైన్ వచ్చేసి మనకి ఇప్పుడు మగ్గం వర్క్లో కానీ లేదంటే కంప్యూటర్ వర్క్లో కానీ ట్రెండింగ్లో ఉందనమాట. ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్ పెట్టేసుకొని మనకు టెంపుల్ డిజైన్ అయితే వేస్తున్నారు కదా, అట్లా ఒక కస్టమర్ అయితే అడిగారు అనమాట. వాళ్ళు ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చిర్రు మనకి అనేసి అయితే నేను ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను. ఇంకా ఇది అనమాట మనకు ప్యాటర్న్ వచ్చేసి అయితే ఇక్కడ చూడండి ప్యాటర్న్ కనిపిస్తుంది కదా, టోటల్గా మనకి ఇట్లా రావాలన్నమాట. కలర్ కాంబినేషన్ వచ్చేసి నేను ఎట్లా ఇచ్చినా ఏంది అనేసి అయితే మీకు మీతో అయితే షేర్ చేస్తానండి. అయితే ఈ డిజైన్లో మనకు వచ్చేసి అయితే ఒక four are four five colours ఏమో ఉన్నాయండి. దానికి మనకు సెట్టింగ్ అనేది ఒకేలాగా ఉందన్నమాట. పైనుంచి కింది వరకు ఒకే డిజైన్ లాగా అయితే ఇచ్చేసిర్రు. నేను దాన్ని కొంచెం మాడిఫికేషన్ చేసి కలర్ కాంబినేషన్స్ అనేది కొంచెం వేరే వేరేలాగా అయితే ఇచ్చిన అనమాట. కింద ప్యాటర్న్ కనిపిస్తుంది కదా, దానికి వచ్చేసి ఒక కలర్ కాంబినేషన్, పైకి వచ్చేసి ఒక కలర్ కాంబినేషన్. అట్లా ఇయ్యాలి అంటే కొంచెం మనము అక్కడే ఉండి చేయాలన్నమాట. ఈ సిల్వర్ కలర్ కనిపిస్తుంది కదా, మొత్తం ఈ సిల్వర్ కలర్ వేసిన తర్వాత నేను మళ్ళీ ఇక్కడ ఈ గ్రీన్ కలర్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ఆపేసినాను అనమాట. ఎందుకంటే మొత్తం అదే కలర్ అయిపోతుంది అన్న దాంట్లో అయితే అది ఆపేసినానండి. ఇంకా స్కిప్ చేస్తూ ఈ డిజైన్ అయితే చేస్తున్నాను అనమాట. డిజైనర్స్ మనకి ఎప్పుడైనా ఒక four four or five colours అయితే ఇస్తారనమాట. ఇంకా దాన్ని మనం మనకు నచ్చినట్టుగా కలర్ కాంబినేషన్ సెట్ చేసుకోవచ్చు. కాకపోతే మనం అక్కడే నిలబడి అయితే చేయాల్సి వస్తుంది. ఈ గ్రీన్ కలర్ ఆపేసిన చూడండి, అదొక అది కూడా సేమ్ అందులోనే సిల్వర్ కలరే వస్తుంది అనమాట. సిల్వర్ కలర్ ఎక్కువ వచ్చేసరికి మరీ రఫ్గా అయిపోతుందేమో అనేసి నేను అక్కడ ఆపేసినాను. స్కిప్ చేసి మళ్ళీ నిలబడి అక్కడే వేసిన అనమాట వేరే కలర్తోని. అయితే ఇంకా ఈ డిజైన్ స్పెషల్గా ఇట్లా ఎవరు వేసి వేసుకుంటున్నారు ఏంది అనేసి అయితే మీతో షేర్ చేస్తానండి. ఇంకా తను కస్టమర్ వచ్చేసి అయితే మనకు సుజాత గారు అనమాట. సుజాత గారు విజయనగరం నుంచి వచ్చిరనమాట. డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి ఇక్కడ వచ్చి కస్టమైజేషన్ అయితే చేయించుకున్నారనమాట. తను ఇక్కడికి రావడానికి కారణం కూడా మెయిన్ రీజన్ వచ్చేసి కలర్ కాంబినేషన్ నచ్చినాయండి, మీ డిజైన్స్ నచ్చినాయి నాకు, నేను అందుకని అంత దూరం నుంచి ఇవన్నీ తీసుకొని అయితే ఇక్కడికి వచ్చినా అని చెప్పి అన్నారనమాట. ఇంకా మెయిన్ రీజన్ వచ్చేసి అయితే తను రావడానికి కలర్ కాంబినేషన్సే అనమాట. యాక్చువల్గా తనైతే వాసంతి గారి దగ్గర డిజైన్స్ అయితే చేయించుకుంటారంట, మగ్గం వర్క్స్ కానీ కంప్యూటర్ వర్క్స్ కానీ టూ ఇయర్స్ బ్యాక్ అయితే చేయించుకున్నారంట. ఇప్పుడు వాసంతి గారు అయితే కొంచెం బిజీగానే కనిపిస్తున్నారు కదా మనకు వీడియోస్లో, ఇంకా తను బిజీగా ఉంటుంది అనేసి చూస్తూ ఉంటే నా వీడియోస్ వచ్చినాయంట. ఇంకా నా వీడియోస్ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ నచ్చినాయండి నాకు అనేసి ఇంత దూరం వచ్చిందనమాట. తను ఏమంటుందంటే మాకు అక్కడ మిషన్స్ లేక కాదండి, కాకపోతే నాకు ఇక్కడ నచ్చింది, కలర్ కాంబినేషన్ సెట్టింగ్ అనేది నచ్చింది మెయిన్గా అనేసి తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు తను అక్కడ నుండి కూడా నాకు కాల్ చేయలేదు. ఇక్కడ డైరెక్ట్గా హైదరాబాద్కి వచ్చిన తర్వాత నేను వస్తున్నానండి అనేసి అయితే కాల్ చేసింది అనమాట. ఇంకా నేను సరేలే అనేసి లైట్గా నేను అడ్రస్ పెట్టినాను అనమాట. అడ్రస్ పెట్టగానే ఒక టూ అవర్స్ లోపు అయితే ఇక్కడికి వచ్చింది. తను కూర్చొని మాట్లాడింది, చాలాసేపు మాట్లాడేసి తనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఇంకా నాకైతే మెయిన్గా ఏంటి అంటే ఇట్లా టెంపుల్ వేయాలి, ఇంకొకటి ఏంటి అంటే హ్యాండ్స్ పైన వచ్చేసి గోదాదేవి కానీ లక్ష్మీదేవి కానీ ఇట్లాంటి దేవుడి బొమ్మలు వేయమన్నారనమాట. అట్లాంటివి నేను నాకు గ్రూప్ కూడా ఉంది, ఆ గ్రూప్లో మెన్షన్ చేసిన, ఇంకా ఎక్కడ అడిగినా కానీ నాకైతే దొరకలేదు. చాలా పెద్ద బొమ్మలు దొరికినాయి అనమాట. ఇంకా వద్దులే అనేసి నేను హ్యాండ్స్కి కూడా వేరేలాగైతే సెట్ చేసినానండి, అది కూడా చూపిస్తాను. ఇంకా ఇక్కడ ఈ టెంపుల్ డిజైన్ వచ్చే వరకు చూడండి కలర్ కాంబినేషన్ ఎట్లా సెట్ చేసిందో. ఇంకా అసలు నాకైతే అది వేస్తూ ఉంటే నాకైతే ఇట్లా గూస్ బంప్స్ అంటారు కదా, అట్లా వస్తున్నాయి అనమాట. తిరుపతికి వెళ్ళిన ఏదో ఫీలింగ్ అట్లా అనమాట, హ్యాపీనెస్. ఇప్పుడు ఆ ఎల్లో కలర్ థ్రెడ్ వేస్తుంది కదా, శారీ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. తను త్రీ శారీస్ తీసుకొచ్చింది. అయితే ఏ ఏ శారీ పైన ఈ టెంపుల్ డిజైన్ అనేది బాగుంటుందండి అనేసి అయితే అడిగింది అనమాట. ఇంకా నేను కలర్ కాంబినేషన్ ఆపోజిట్ ఉన్న డిజైన్ అయితే శారీ తీసుకోండి, చాలా బాగుంటుంది మీకు అనేసి అయితే చెప్పినాను అనమాట. ఇంకా ఈ వైలెట్ కలర్ పైన ఇట్లా శారీ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. ఇంకా ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే శారీ ఓన్లీ ఎల్లో కలరే ఉంది కాబట్టి ఇంకా అందులో కలర్ కాంబినేషన్ ఇస్తే ఇంకా బాగుంటుంది అన్న థాట్లో అయితే నేను ఈ గ్రీన్ కలర్ రెడ్ కలర్ అయితే యాడ్ చేసినానండి. తనకు చెప్పే చేసినాను అనమాట. ఎందుకంటే మనకు కలర్ఫుల్గా ఉండాలి, మనకు టెంపుల్ డిజైన్ అనేది కలర్ఫుల్గా ఉండాలి అనేసి అయితే నేను ఇట్లా డిజైన్ చేసినాను. చూడండి అసలు ఎంత బాగుందో. మెయిన్గా ఎల్లో కలర్ వేసినందుకు ఏంటంటే మనకు తిరుపతిలో మనకు గోపురం అయితే ఎట్లా ఎల్లో కలర్ గోల్డ్ కలర్లో కనిపిస్తుందో అట్లా కనిపిస్తుంది అనమాట. ఈ గ్రీన్ అండ్ ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, ఇక్కడ ఈ లే ఈ పైన వరకు ఒక రకంగా కనిపించాలి, పైన టెంపుల్ కొండలు అనేది ఒక రకంగా కనిపించాలి అనేసి నేను కొంచెం కలర్ కాంబినేషన్ అనేది స్కిప్ చేస్తూ అక్కడ నిలబడి ఇట్లా డిజైన్ అయితే ఇచ్చిన అనమాట. అసలు ఫైనల్గా అయితే సూపర్ వచ్చిందండి. నాకైతే అసలు చాలా చాలా బాగా నచ్చింది. చూడండి అసలు చూస్తూ ఉంటే ఇట్లా ఏడుకొండలు టెంపుల్ డిజైను ఎంత బాగా కనిపిస్తుందో అసలు. ఇంకా హ్యాండ్స్ తనకిష్టం వచ్చినట్టుగా వేయాలని అయితే నేను చాలా ట్రై చేసినానండి, నాకైతే దొరకలేదనమాట. ఇంకా చూడండి అమ్మవారి దుర్గామాత అమ్మవారి మొహం అయితే ఇట్లా దొరికింది. ఇంకా దీన్ని వచ్చేసి నేను ఇట్లా డిజైన్ చేసినాను. హ్యాండ్స్ పైన బంచ్ వచ్చేసి అట్లా వేసి మళ్ళీ ఇది వేరే డిజైన్లో అనమాట. కింద కనిపిస్తుంది కదా మనకు లైన్ కట్ వర్క్ అనేది, అది వచ్చేసి వేరే డిజైన్లోది. దీనికి నేనైతే ఒక మూడు నాలుగు డిజైన్లు కొన్నాను, వేస్ట్ చేసినాను అనమాట. ఎందుకంటే త మన కస్టమర్ హ్యాపీనెస్సే కావాలి కాబట్టి ఒక రెండు మూడు డిజైన్లు తీసుకొని వేస్ట్ కూడా అయిపోయినాయి నాకు. ఫైనల్గా అయితే ఈ టెంపుల్ డిజైన్ అయితే వేసినాను. ఇంకా ఈ డిజైన్లో మనకు త్రీ డిజైన్స్ కనిపిస్తున్నాయి చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి ఒక డిజైన్, బ్యాక్ నెక్ వచ్చేసి ఒక డిజైన్, హ్యాండ్స్కి కింద వచ్చిన లైన్ ఒక డిజైన్ అనమాట. మూడు డిజైన్లు కలిపితే ఇది ఒక డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. కుందన్ వర్క్ అయిపోయిన తర్వాత చూడండి, అసలు అసలు ఇట్లా లైటింగ్ లాగా మెరిసిపోతుంది అనమాట. ఇంకా హ్యా హ్యాండ్స్కి వచ్చేసి తను ముక్కు ముక్కు పోగు కానీ కళ్ళు కానీ పెట్టమని అడిగిరనమాట వర్క్లోనే. కాకపోతే వర్క్లో అయితే రాదండి అనేసి నేను ఇట్లా కుందన్ వర్క్ ఇట్లా స్టిక్ చేసినాను చూడండి. ఈ కుందన్స్ వచ్చేసి మనం ఎప్పుడు రెగ్యులర్గా పెట్టే కుందన్స్ అయితే కాదు, ఇప్పుడు మనకు మగ్గం వర్క్లో యూజ్ చేస్తారు కదా అవి అనమాట. ఫైనల్గా డిజైన్ ఇదండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.